హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే బడంగ్పేట్ గణేష్ మండపం దగ్గరనే ఉన్నాం. ఇది చాలా ప్రత్యేకత అది. ఎందుకంటే ఇక్కడ ఈ ఊర్లోనే, బడంగ్పేట విలేజ్లోనే, అంటే రంగారెడ్డి డిస్టిక్లో ఉన్న బడంగ్పేట ఇది. బడంగ్పేటలోనే అతిపెద్ద వినాయకుడు అనమాట. దీని తర్వాత దీనికి దగ్గరలో, దీనికి సమీపంలో ఉన్నది ఏంటంటే బాలాపూర్ గణేష్. ఇవి రెండు కూడా చాలా చాలా రోజుల నుంచి ఇక్కడ, అంటే ఈ రోడ్డు పైన, ఇక్కడ మెయిన్ రోడ్డు పైన పెట్టడం దీనికి అంటే చాలా ప్రత్యేకమైన, అంటే ప్రత్యేకంగా చూస్తారు అందరూ. అందుకే మేము కూడా దర్శించుకోవడానికి వచ్చినాం. నేను నా పిల్లలతోటి వచ్చినాను. చాలా బాగుంది. ఇగో పబ్లిక్ అందరు కూడా చాలా తండోపతండాలుగా వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంది స్పెషల్ అంటే డెకరేషన్. అంటే మనకు మండపం ఉంటుంది కదా, ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ తోటి మనకు వీళ్ళు చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా గణేషుని కూడా చూసినట్లయితే ఈ లోకల్లో చుట్టుపక్కల ఉన్న గణేష్ల కంటే కూడా బడంగ్పేట్ గణేషుడు కొంచెం హైట్లో ఎక్కువ ఉంటాడు. అంత విశిష్టతమైన గణేష్ అనమాట. అంటే పెద్దగా ఉంటుంది, డెకరేషన్ కూడా బాగా చేస్తారు. దానివల్ల మనకు చాలామంది ఎక్కడంటే నాదర్గులు, ఇక్కడ నాదర్గుల తర్వాత ఆదిబట్ల, కొంగర, అక్కడికి వెళ్ళి చుట్టుపక్కలకి వెళ్ళి అందరూ వచ్చేటోళ్ళు, పబ్లిక్ అందరూ కూడా చూడడానికి, దర్శించుకోవడానికి, గణనాథుని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇగో ఇట్లా మా పిల్లల్ని తీసుకొని పోయి మేము ఎంజాయ్ చేసినాం. ఓ మా పిల్లలు ఇద్దరు వీళ్ళు, అక్షయ, అక్షర. ప్లస్ ఇంకా ఇట్లా ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా డెకరేషన్ చేయడం వల్ల చాలామంది పబ్లిక్లు ఇక్కడ చూడడానికి చాలామంది వస్తుంటారు. ఇంకా ఇది ఎట్లా అంటే టూరిస్ట్ ప్లేస్ లాగా అయిపోతుంది గణేష్ల చవితి వస్తే. గణేష్ చవితి రాగానే చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. పిల్లలందరూ కూడా ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తారు. గణేష్ల పండుగ అంటేనే పిల్లలకే ఎక్కువ, అసలు పెద్దల కంటే బాగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి మేము కూడా గణేష్ని దర్శించుకోవడానికి వెళ్ళినాం. Thanks watching for subscribers.